స్వస్తి వాసుదేవ పుణ్యాహవచనాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. కలశంలోకి గంగేచ యమునే చైవ అని చెప్పి సకల తీర్థములు అన్నీ కూడా దానిలోకి ఆవాహనం చేసి అర్చక స్వాములు సమంత్రపూర్వకంగా ఆ జలములన్నింటినీ కూడా ఆ యొక్క ద్రవ్య శుద్ధ్యర్థం, క్షేత్ర శుద్ధ్యర్థం, అలాగే సీతా కోదండరామస్వామి వారి కళ్యాణ మహోత్సవానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతి సమేతంగా విచ్చేస్తూ వారు రామచంద్ర ప్రభువు యొక్క శిరస్సుపై ఉంచుకునేటువంటి, ఉత్తమాంగంపై ఉంచుకునేటువంటి కిరీటాన్ని బహూకరిస్తూ ఉన్నారు. రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత, తన ధర్మాన్ని రక్షిస్తూ తన వారి ధర్మాన్నంతా కూడా సంరక్షించేటువంటి వారు, అలాగే సమాజ ధర్మాన్ని నిర్వహించేటువంటి వారైనటువంటి రామచంద్ర ప్రభువు యొక్క తిరు కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు సీతా రామచంద్ర ప్రభువుల యొక్క భక్తులైనటువంటి వారు అందరి పక్షాన కూడా సమ్మాన్యులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతి సమేతంగా విచ్చేసి మకుటవర్ధనులకు, మండలేశ్వరులకు అందరికీ గొప్పవాడైనటువంటి రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే అని శృతి పలికేటువంటి దేవాధిదేవుడైనటువంటి పరబ్రహ్మమైనటువంటి రామచంద్ర ప్రభువుకి కావలసినటువంటి శేష వస్త్రములను, అలాగే తలంబ్రాలను, ఆ యొక్క కిరీటమును అన్నిటినీ కూడా రాజోచితమైనటువంటి మర్యాదలతో సమర్పించడం జరిగింది. సకల దేవాధిదేవుడైనటువంటి వాడు రాముడు. ఆత్మారాముడైనటువంటి స్వామివారికి ఫల సమర్పణంతో పాటు అన్ని పుణ్య వస్తువుల యొక్క సమర్పణం చేసి ఇప్పుడు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర భక్తులే కాదు, యావత్ భక్తులకు కూడా ఎవరికైతే మన సనాతన హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నదో వారందరికీ కూడా అభ్యుదయం కలిగేట్లుగా సీతారామచంద్రుల యొక్క కళ్యాణ మహోత్సవంలో జగత్ కళ్యాణం జరగాలి అని మాన్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతులు ఇప్పుడు సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉన్నారు అర్చక ముఖంగా. అంటే వారు సంకల్పించినటువంటి దివ్యమైనటువంటిది ఏ సంకల్పం ఉన్నదో ఆ తిరు సంకల్పము స్వస్తిని, అభ్యుదయాన్ని, పుష్టిని అందరికీ అనుగ్రహిస్తుంది. సమాన్యులు అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి పాప పవిత్రమైనటువంటి కళ్యాణ మహోత్సవం శ్రీకారం చుట్టుకుంది. పుణ్యాహవచనంతో ఈ యొక్క క్షేత్రశుద్ధి, ద్రవ్యశుద్ధి, స్థలశుద్ధి అంతా కూడా ఏర్పడుతోంది. అది వచ్చే ఇది వచ్చే అచ్యుత సేనాపతి పది దిక్కులకు ఇట్టే పారరో అసురులు అని అన్నారు కనుక అటువంటి సీతారామస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో
అక్షతాః సుమనసః దర్భాః స్వామినః మనస్సమాధీయత ప్రసీదంతు భవంతః భవద్భిర్న జ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే.
పాంతు సమాహితమనసస్మః ప్రసన్నాస్మః వాచ్యత.
ఓం.